ఫస్ట్ టైం నేను ఎక్కడం ఇది. దీంట్లో బెంగళూరు నుండి హైదరాబాద్కు ఫోర్టీన్ హండ్రెడ్ తీసుకున్నాడు. సీట్లు మాత్రం జబర్దస్త్గా ఉన్నాయి. ఇగో నా సీట్ వచ్చేసి ఇక్కడ కమ్ అని ఉంది కదా, అక్కడ అనమాట. సీట్ నెంబర్ నాది ఎల్ఏ ఫైవ్ సీట్ నెంబరు. చూడండి ఫ్రెండ్స్ ఎట్లుందో బస్సు. లోపల సీట్లు ఎట్లున్నాయో చూపిస్తాను. దగ్గర ఆగింది తినడానికి. ఇక్కడ కూడా ఒక ఇంటర్సిటీ బస్సు ఆగింది. అయితే ఈ కింద ఉన్నాయి కదా, మీకు కనిపిస్తుంది కదా, ఇవి సిట్టింగ్ అనమాట. పైన ఉంది కదా ఇంకొకటి, అది వచ్చేసి స్లీపర్ అనమాట. అది వచ్చేసి స్లీపరు. ఇక్కడ భోజనం చేసుకోవడానికి ఆపారు. ఇక మేము ఎక్కిన బస్సు వచ్చేసి ఈ బస్సు. కొత్తది ఫ్రెండ్ బస్సు ఇంకా. ఇదే మనం ఎక్కిన బస్సు. దీని లోపల ఎట్లెట్లుందో లోపల బస్సులో చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా బాగుంది బస్సు. ఓకే, ఇది ఒక హోటల్. ఈ హోటల్లో డిన్నర్ కొరకు ఆపారు.